Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో నేను సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా నేను ప్రార్థనను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాతో పాటు పాలుపంచుకోండి, ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి ఒక మాటను నేను చదవాలని ఆశిస్తున్నాను. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తున్నాడు. తల వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థించాడు. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి మీ నామాన్ని ఘనపరచుటకు చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. మీకు వందనాలు. ఇదిగోనైనా నీ కృపలో నీ కాపుదలని సన్నిధానంలో బలపరిచి భద్రపరిచేందుకు వందనాలు. మరింత క్షేమముతో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు నడిపిస్తున్నారు. అనేక మంది బిడ్డలు ఆత్మీయమైన మేలు పొందుకోవడం కృపనిచ్చారు. మీకు స్తోత్రాలు. నిశ్చితమైతే ఈ దినం కూడా నీ కృప ద్వారా నడిపించండి, మీరు మహిమ పొందండి. యేసే నామమున తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. దేవుని వాక్యములో భక్తులు యోహాను రాసిన మాట ఏంటంటే, నేటి దినాల్లో మనం గమనించినప్పుడు అనేకమైన అమోసపూరితమైన ఆత్మలు దేవుని సంబంధమైన ఆత్మలు కావై. కనుక ఇది దేవుని ఆత్మ, ఇది దేవుని ఆత్మ అని ఎవరైనా చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే వాటిని పరీక్షించాలంట. ఎందుకు అంటే అవి ఆత్మ సంబంధమైనవా లేక సాతాను సంబంధం పరీక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాడు. ఉజ్జీవ కాలంలో సంఘ చరిత్ర అనేకమైనటువంటి అన్య జ్వాలలను చవిచూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి యుగములోనూ సంఘము ఈ జ్వాలను గురించి ముందే హెచ్చరించబడింది.
అలా హెచ్చరించబడాలనేది అపోస్తుల యొక్క మొదటి కోరిక. దేవుని స్తోత్రం కలిగింది గట్టిగా హల్లెలూయా. ముందుగా హెచ్చరించబడడం అంటే ముందుగా సిద్ధపరచడం. దేవుని యొక్క సన్నిధిలో ఇది దేవుని ఆత్మ అని చెప్పి మోసపుచ్చేటువంటి వాటి కొరకు ముందుగా సిద్ధపడాలి, పరీక్షించడానికి సిద్ధపడాలి. ఈ కారణం చేత దేవుని ప్రజలు మరి యొక్క యేసు, మరి యొక్క సువార్త, మరి యొక్క ఆత్మను గురించి హెచ్చరించబడ్డారు పౌలు భక్తుడి చేత కొరింథీ సంఘం. నేను స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ఈ రోజు మనం గమనించినప్పుడు దేవుని నిజమైన పరిచారకుల కంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎక్కువగా ఉన్నట్లు కనబడతా ఉంటారు. వీరి గురించి అనేక అనేటువంటి పదాన్ని గురించి మనం గమనిస్తే మొదటి యోహాను పత్రికలో, మత్తయి సువార్తలో, ఇంకా కొరింథీ రెండవ పత్రిక, ఫిలిప్పీ, ఇలా సాధారణంగా చాలా నిజమే. సాధారణంగా విరోధి అనేటువంటి వాడు ఒక ప్రవాహం వల్లే వస్తాడు. అందుకే మాట్లాడదు కదా, మీ అప మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వల్ల ప్రవాహం వల్లే వస్తూనే ఉంటాడు మీదకి. వాటిని అడ్డుకోవాలంటే నువ్వు ముందుగా సిద్ధపడుకోవాలి. దేవుని స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. మనం గమనించిన ఉదయకాల సమయంలో పౌలు గారు గాలి పరిచర్య, గాలి ఒక గాలి వంటి సిద్ధాంతం. అబద్ధ ప్రవక్తల విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గాలి, వాన, వరదలు అనేటువంటి విషయాలు వాటి గురించి మాట్లాడారు. పౌలు గాలి వంటి సిద్ధాంతము, ఎగిరేటువంటి అలలు అనేటువంటి గురించి పలికారు. అంటే గమనించండి, ఈ మోసపుచ్చేటువంటి పరిస్థితి, మోసం చెయ్యాలి అనేటువంటి ఆ యొక్క ఆలోచన కలిగినటువంటి అపవాది తంత్రాన్ని ఎదుర్కోగలగాలని చెప్పి దీని వాక్యం చెప్తా ఉంది. భిన్నమైన ఆత్మలు నూతన నిబంధనలు మనకు కనపడతా ఉంటాయి. ఆ నూతన సంఘానికి సంబంధించినటువంటి ఏ పరిచారకం ద్వారానైనా అవి పనిచేస్తూ ఉంటాయి. ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకుంటాయి. గమనించాలి ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, అబద్ధ అపోస్తలులు, ఆ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అబద్ధ సువార్థికులు, ఇంకా ఆ అబద్ధ కాపరులు, ఇలా వాటిని గురించి మనము ఏం చేయాలంట, చదవాలి. వాటిని గురించి చదవాలి, జాగ్రత్త కలిగి ఉండడానికి ముందుగా సిద్ధపడడానికి చదవాలి. అంతేకాకుండా మనము అంత్యకాలపు అంతములకు వచ్చే కొలది మోసపుచ్చేటువంటి ఆత్మలు మిగుల తీవ్రంగా పనిచేస్తాం. దేవుడు అక్కడ సమీపిస్తూ ఉంది. ఆ రాకడ సమయంలో చాలా జాగ్రత్తగా సిద్ధపాటు కలిగి దేవుని రాజ్యం వెళ్ళాలి అంటే మనం చేసిన పని ఏంటో తెలుసా? ముందుగా ఆ సిద్ధపడాలి. హెచ్చరించబడ్డాం, తీవ్రంగా పనిచేస్తావి, సిద్ధపడాలి. దీనిని పరిశుద్ధాత్మ దేవుడు తేటగా ప్రవచించాడు.
ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో ఆ విశ్వాసంపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏం చేస్తుంది అంటారా? విశ్వాసం నుండి తొలగిపోవడం, విశ్వాసంలో ఎదగకపోవడం. చూడండి, గ్రీకు భాషలో ఉన్నటువంటి దీని మూల మూల పదం యొక్క అర్థం ఏంటంటే అప్రయత్నంగాను నెమ్మదిగాను విశ్వాసం నుండి క్రమక్రమంగా క్రమక్రమంగా తొలగిపోవడం. ఇది ఆకస్మికంగానో సంపూర్ణంగా జరగకుండా దశల వారీగా ఒక్కొక్క దశలో జరుగుతుంది. కనుక ఉదయకాల సమయంలో ప్రజలు వెళ్ళారు. మనం కూడా ఒకవేళ అలాంటి ఆత్మల యొక్క ఆధీనములో, అలాంటి ఆత్మల సరౌండింగ్లో మనం ఉన్నామేమో మోసపోయి, అందుకంటే ఆయన రాకడ ఎప్పుడు వస్తుందంటే ఎవడు మిమ్మల్ని మోసపరచని చూస్తున్నాం. కనుక ఈ మోసపుచ్చిన ఆత్మలు రాకడ సమయంలో తీవ్రంగా ఎక్కువ ఉంటాయి కనుక వాటిని గ్రహించి గమనించి సిద్ధపడి వాటిని వ్యతిరేకించి దేవుని సంబంధ ఆత్మతో నింపబడడానికి ప్రయాసపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తుంది కాక. తల కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మరొకసారి నీ పాద సన్నిధికి వచ్చినాం. ఇంతవరకు నాయన ఇదిగో నీ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో మోసపుచ్చిన ఆత్మ కొరకు చక్కటి మాట విన్నాం. నిజమే, అనేక అబద్ధమైనటువంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ సమయంలో అంత్య దినాల్లో అంత్య కాలంలో ఉంచిన మేము నేను వాటిని గురించి జాగ్రత్త కలిగి ఉండాలని నీ వాక్యం హెచ్చరించబడడానికి స్తోత్రం. మరింతగా బలపరుస్తుంది స్తుతులు చెల్లిస్తున్నాం. ఇతరుల వాక్యం అందరి చేతులు ఫలింపచ్చు. యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మన తిరిగి తోడైన నడిపించును గాక. ఆమేన్.